హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నీకేం తెలియదు పిన్ని, నువ్వు ఊరుకో కాసేపు అంటూ ఫోన్ తీసుకుని మహాకి కాల్ చేశాడు. అన్నయ్య వచ్చేసాను, టైం లేదు మహా, అర్జెంటుగా రావాలి, లేదంటే ఇక్కడ ఎవరిని చంపుతానో నాకే తెలియదు అంటూ ప్రభాకర్ వైపు చూసి, మీ కోడలు చాలా గొప్పదని మీ ఫీలింగ్ కదా, తన గొప్పతనం ఏంటో మీ ఒక్కరికే కాదు ఇక్కడ ఉన్న అందరికీ చూపిస్తాను అని విక్కీ అనగానే అందరూ విస్తుపోయారు. ఒక ఆవిడ చేతిని పట్టుకొని లోపలికి వచ్చింది మహా. మహా పక్కన ఉన్న ఆవిడ ఏడుస్తూ ఉంది. ఆమె తలకి గాయం చూడగానే ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. అన్నయ్య అంటూ ఆవిడ చేతిని గట్టిగా పట్టుకుని పదండి అంటూ అందరి మధ్యలో నిలబెట్టింది శ్రీవల్లి. ఏం అర్థం కాక చూసింది. మధు అయితే ఈ లోకంలో లేదు. అసలు తను బ్రతికే ఉన్నాను అన్న విషయం మర్చిపోయి అలా బొమ్మలా చూస్తుంది శ్రీవల్లి. ఏంటి విక్రమ్, ఈవిడ ఎవరో నీకు తెలుసా? ఎవరు ఆవిడ? డబ్బులు ఇచ్చి మరీ మధుకి సెక్యూరిటీని అరేంజ్ చేశావు కదా, ఆ రౌడీ భార్య పేరు సీతాలు అని విక్రమ్ అనగానే శ్రీవల్లి షాక్ అయ్యింది. సీతాలు, మీ ఆయన ఎక్కడ ఉన్నాడో శ్రీవల్లిని అడుగు, తనే చెప్తుంది అని విక్కీ అనగానే శ్రీవల్లితో పాటు అక్షయ్కి గుండె ఆగినంత పని అయ్యింది. ఏంటి శ్రీవల్లి, మాట్లాడవు మాట్లాడవు? అమ్మగారు, మీరు మా ఆయనకి డబ్బులిచ్చి మీ ఇంటి ఆడపిల్లని కాపలా కాయమని పెట్టారు. రాత్రి నుంచి అసలు మా ఆయన ఇంటికి రాలేదు. ఎక్కడ ఉన్నాడో చెప్పు. మా అవతల పిల్లలు మా ఆయన కోసం ఏడుస్తున్నారు చేతులు జోడించి అడిగింది సీతాలు. గుట్కలు మింగుతూ, నాకేం తెలుసు, మీ ఆయన ఎక్కడ ఉన్నాడో నాకేం తెలియదు అంది. అలా మాట్లాడకండమ్మా, నిన్న సాయంత్రం మీరు మా ఆయనకి ఫోన్ చేసి డబ్బులు ఇస్తాను, మధుని నాశనం చెయ్యి అని మాట్లాడారు కదా అమ్మా. మా ఆయన అప్పుడు వెంటనే ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇప్పటికీ ఇంకా ఇంటికి రాలేదు. మీ డబ్బులు వద్దు, ఏమీ వద్దు, నాకు మా ఆయన్ని అప్పచెప్పండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని సీతాలు అనగానే అక్కడ ఉన్న అందరూ కోపంగా శ్రీవల్లి వైపు చూశారు. మీ ఆయన నా దగ్గర డబ్బులు తీసుకొని సాయంత్రమే వెళ్ళిపోయారు అంది తడబడుతూ. అవునా, సాయంత్రం వెళ్తే ఎందుకు ఇంటికి వెళ్ళలేదు శ్రీవల్లి? సూటిగా అడిగాడు విక్రమ్. ఏమో నాకేం తెలుసు అంటూ నుదుటిని పట్టిన చెమట తుడుచుకుంది. నేను చెప్పనా, రాత్రి నువ్వు అక్షయ్ అతన్ని చంపారు కదా, విక్రమ్ మాటలకి అందరూ షాక్గా చూశారు. ఏ లేనిపోని నిందలు, నోర్మోయ్ అని విక్కీ కోపంగా అరవగానే శ్రీవల్లి భయపడింది. ఇంకొక మాట నీ నోటి నుంచి వచ్చిందంటే కడుపుతో ఉన్నావనే సంగతి మర్చిపోయి ఏం చేస్తానో నాకే తెలియదు. ఛీ, ఆడదానివేనా? మంచి మర్యాద ఉన్న ఇంటి కోడలిగా అడుగుపెట్టి నువ్వు చేస్తున్న పని ఇదా? ఛీ, సిగ్గులేదా అంటూ అక్షయ్ వైపు చూసి, మాట్లాడితే మధు శని దరిద్రం అంటావు, మరి నువ్వు మీ ఆవిడ చేస్తున్న పనులేంటి? దరిద్రపు పనులు కదా. ఇదేనా మీ నాన్నగారు మీకు నేర్పిన సంస్కారం అంటూ నలుగురిలో ఇద్దరిని నిలదీశాడు. చూడు చూడు లేనిపోని నిందలు. ఏయ్ ఛీ, ఆపు, ఇంకా మాట్లాడే ఛాన్స్ లేదు నీకు. పెళ్ళాం ఏం చెప్తే అదే చేస్తావు. అది మంచి పనో చెడ్డ పనో ఆలోచన కూడా లేని నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు అని ప్రభాకర్ వైపు చూసి, మీ వెనుక ఉంటూ మీ ఉప్పు తింటూ మీ గారాల అబ్బాయి మీ గారాల కోడలు చేసే పనులు ఇవి. మీ అమ్మాయి నష్టజాతకురాలే, దురదృష్టవంతురాలే, కన్న తల్లిని పొట్టన పెట్టుకున్న శనిదే కదా. కానీ తనలో ఉన్న రక్తం ఎవరిది? మీదా? లేదంటే వేరే వాళ్ళకి మధు పుట్టిందా? సూటిగా అడిగిన విక్రమ్ మాటకి ప్రభాకర్ కోపంగా విక్కీ షర్ట్ కాలర్ పట్టుకుని, ఏంటి నోటికి వచ్చింది వాగుతున్నావు? ఊరుకుంటున్నాను కదా అని నన్ను తక్కువ అంచనా వేయకు. మధు నా రక్తమే, నాకు పుట్టిన బిడ్డ. మాటలు జాగ్రత్తగా రానివ్వు, లేదంటే చంపేస్తాను. ఆహా అవునా? నువ్వు చంపితే చూస్తూ ఊరుకోవటానికి ఇక్కడ ఎవ్వరూ చేతికి గాజులు తొడుక్కొని లేరు మామ. మాట అంటేనే అంత కోపం వచ్చింది కదా. మరి మీ కడుపున పుట్టిన మధుని బలవంతం చేయమని ఒక రౌడీ షీటర్కి డబ్బులిచ్చిన మీ అబ్బాయిని కోడల్ని ఏం చేయాలి? సూటిగా అడిగాడు విక్కీ. ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఏంటి మామయ్య, ఆ విక్రమ్ ఎవరినో తీసుకొచ్చి నాటకం ఆడిస్తుంటే మీరు అది నిజమని నమ్ముతారా? ముందుకు వచ్చి అడిగింది శ్రీవల్లి. ఇంక చాలు అమ్మా, మీరు చేసిన గొప్ప పనులు చాలు అంటూ అక్షయ్ షర్ట్ కాలర్ పట్టుకొని, ఏరా మన ఇంటి ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయమని బయటి రౌడీకి డబ్బులు ఇచ్చారు. అసలు మనుషులేనా మీరు? నువ్వు పుట్టింది నాకేనా నానా? కోపంగా అరిచాడు అక్షయ్. ఆపరా, అరిచావంటే చంపేస్తాను. ఛీ, సిగ్గులేని విధవ. భార్య చెప్పగానే సొంత చెల్లెల జీవితాన్ని నాశనం చేయాలనుకున్నా నువ్వు రేపు నన్ను చంపవన్న గ్యారంటీ ఏముంది? అయినా మీ దృష్టిలో మధు చచ్చిపోయింది కదా, మరి తన జీవితాన్ని నాశనం చేస్తే ఏంటి? సూటిగా అడిగాడు అక్షయ్. ఆ మాటలు వింటున్న మధుకి ఊపిరాడలేదు. అసలు ఎందుకు బ్రతికి ఉన్నానా అనిపించింది. మధు పరిస్థితి చూసిన విజయ, సునంద ఇద్దరూ మధు ఇరుపక్కల నిలబడి భుజంపై చేయి వేశారు. ఎప్పుడు ఏడ్చే మధు ఈసారి ఏడవలేదు. జరుగుతున్న గొడవ శ్రద్ధగా వింటుంది. ఆపు, నా భార్య చనిపోయింది అన్న కోపంతో దాన్ని అనరాని మాటలు అంటున్నాను. ఆ మాటలు పట్టుకుని నువ్వు ఇలాంటి పనులు చేస్తావా? అన్నయ్య అలా చేయటంలో తప్పేముంది నాన్న అంటూ కోపంగా పైకి లేచింది మధు. భువన గారు ఏడుస్తూ మధుని, మధు వద్దు నాన్న, నాన్న పేరు పెట్టి పిలవకండి. అలా పిలిస్తే మీ నెత్తిన దరిద్రం వస్తుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు. కూతురు చచ్చిపోయింది అని మీరు ఎన్నోసార్లు అన్నారు. మరి అన్నయ్య ఒకరికి డబ్బులు ఇచ్చి నా జీవితాన్ని నాశనం చేయటంలో తప్పేముందని నాకైతే తప్పు కనిపించటం లేదు. నాకే అనిపిస్తుంది ఇప్పుడు విక్రమ్ గారు అన్నట్లు మా అమ్మ నన్ను మీకు కనలేదు అనుకుంటాను అని మధు అనగానే ప్రభాకర్ కోపంగా పిడికిలు బిగించి మధు అంటూ కొట్టడానికి చేయెత్తారు. గాల్లోనే ఆ చేతిని పట్టుకుంది మధు. అందరూ షాక్గా చూశారు. ఎప్పుడూ లేని మధులో ఒక రకమైన తెగింపు, ధైర్యం కనిపించింది. విక్రమ్ మురిపెంగా తన భార్యను చూసుకుని పొట్టిదానికి కోపం వచ్చినట్టు ఉంది, చూస్తాను ఏం చేస్తుందో అనుకుని మనసులోనే నవ్వుకున్నాడు. కొట్టడం ఎందుకు నాన్న, చంపేయండి నన్ను. తోడబుట్టిన అన్నయ్య పరాయివాడి చేతికి నన్ను ఇచ్చాడు. మరి మీరు చంపటంలో తప్పేముంది? చంపండి నన్ను.